బీజేపీ బీహార్ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. ఈ గెలుపు ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తను ఆనందంలో ముంచేసింది. రాహుల్ గాంధీ ఓటు చోరీ అన్నా, తేజస్వి జేడీయూ అవినీతి పార్టీ అన్నా బీహార్ ప్రజలు ఎన్డీఏ కూటమికే పట్టం కట్టారు. ఈ ఓటమితో అసలు రాహుల్ గాంధీని కాంగ్రెస్ ఫేస్గా ఉంచాలా వద్దా అని కాంగ్రెస్ నాయకులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అంతేకాదు, ఇండీ కూటమి కూడా రాహుల్ గాంధీ ఫేస్ వల్ల ఓడిపోతున్నారు అనేది జగమెరిగిన సత్యం. దానికి బెటర్ ఎగ్జాంపుల్ ఆర్జేడీ ఘోర పరాజయం. ఆర్జేడీ ఒంటరిగా పోటీ చేసినా ఇంకా బెటర్ సీట్స్ వచ్చేవి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక బీహార్ ఎన్నికలను కాస్త పక్కన పెడితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు బీజేపీ ఘోరంగా ఓడిపోయింది. కనీసం బీజేపీకి డిపాజిట్ కూడా దక్కలేదు. దేశంలో ఉన్న బీజేపీ కార్యకర్తలు బీహార్ గెలుపుతో ఆనందంలో మునిగి తేలుతుంటే తెలంగాణ బీజేపీ కేడర్ బీహార్ గెలుపుతో ఆనందపడాలో, జూబ్లీ హిల్స్ ఓటమితో బాధపడాలో అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నారు. జూబ్లీ హిల్స్ బీజేపీ ఓటమిని కొంచెం లోతుగా విశ్లేషిస్తే బీజేపీకి తెలంగాణలో కేడర్ లేదని కాదు, బీజేపీకి కట్టర్ కార్యకర్తలు దండిగా ఉన్నారు. మిగతా పార్టీల కార్యకర్తలు ఏదైనా మీటింగ్కి రావాలంటే ముక్కా సుక్కా ఆశిస్తారు గాని బీజేపీ కార్యకర్తలు అలా కాదు. మీటింగ్ ఉంది అంటే టిఫిన్ బాక్స్ కట్టుకుని బండిలో పెట్రోల్ పోసుకుని తానే వెళ్తాడు. అలాంటి కట్టర్ కార్యకర్తలు ఉన్న తెలంగాణలో బీజేపీ ఎందుకు ప్రభావం చూపలేకపోతోందో బీజేపీ అధిష్టానం ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అంతేకాదు, బీజేపీ పార్టీ తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టినప్పుడు వచ్చినవి 2 సీట్లు. దాంట్లో ఒకటి ఏకే పటేల్ గారైతే ఇంకొకటి సి జంగారెడ్డి గారు మన తెలంగాణలోని హనుమకొండ నుంచి గెలిచారు. అంటే తెలంగాణలో బీజేపీ పార్టీ పురుడు పోసుకున్నప్పటి నుంచే బలంగా ఉంది. కానీ అన్నీ ఉన్నా అల్లున్నోట్లో శని అన్నట్టు కార్యకర్తల బలం ఉండి సెంటర్లో అధికారంలో ఉండి కూడా బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రాలేకపోతోంది అంటే లోకల్ బీజేపీ అగ్రనాయకులు ఎంత నిద్రపోతున్నారో అర్థం చేసుకోవాలి. సౌత్ ఇండియాలో పాగా వేద్దామని సెంట్రల్ బీజేపీ వాళ్ళు చూస్తుంటే తెలంగాణలో ఆ అవకాశమున్న మన లోకల్ బీజేపీ లీడర్ల కుమ్ములాటలతో అది అందని ద్రాక్షలానే మిగిలిపోతోంది. పోయిన అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో 8 ఎమ్మెల్యేలు మరియు 8 ఎంపీ సీట్లను కట్టబెట్టినా ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ఒక ఉద్యమం కూడా చేయలేదు. అంతే, కనీసం 6 గ్యారంటీల గురించి ఒక తెలంగాణ బీజేపీ అగ్రనాయకుడు అడిగిన దాఖలాలే లేవు. బీజేపీ అగ్రనాయకత్వం తెలంగాణపై గట్టిగా ఫోకస్ చేస్తే అధికారంలోకి రావడం అంత కష్టమేం కాదు. కానీ రేవంత్ రెడ్డి ఎలాగూ మనవాడే కదా అని బీజేపీ నాయకులు తెలంగాణపై దృష్టి పెట్టట్లే అంటారు కొందరు నాయకులు. ఏది ఏమైనా తెలంగాణలో బీజేపీకి పట్టు ఉంది అనేది అక్షర సత్యం. కానీ నాయకుల మధ్య సఖ్యత కొరవడ్డమే తెలంగాణలో బీజేపీని అధికారం నుంచి దూరం చేస్తోంది. ఇకనైనా తెలంగాణ బీజేపీ కట్టర్ కార్యకర్తల కోసం నాయకులు ఒక తాటిపైకి వచ్చి బీజేపీని అధికారంలోకి తీసుకురావాలని, ఎన్నో ఏళ్ల నుంచి కళ్లు కాయలు కాసేలా వేచి చూస్తున్న కార్యకర్తల మనోవేదనను అర్థం చేసుకోవాలని ఆశిద్దాం. బీజేపీకి తెలంగాణలో అధికారంలోకి వచ్చే బలం ఉందో లేదో కామెంట్ చేయండి. అలాగే బీజేపీ కార్యకర్తల మనోభావాలు కామెంట్ రూపంలో మీ నాయకులకు చేరవేయండి. జై హింద్.